ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. మొత్తం నిలబడితే నేను దూరం నుంచి ఏడొస్తుంది అన్న, ఏడపోతే సేమ్ ఎప్పటి నుంచి ఇది ఇంతేనా ఇంకా?
ఇన్ని సంవత్సరాలకు 60 లక్షల వర్కులు ఇక్కడ శ్రీరామ్ నగర్లో ఒక వార్డులో 20 లక్షలు ఇచ్చినందుకు మరీ మరీ, ఎందుకంటే చాలా వెనుకబడ్డ వార్డు కూడా తెలియజేయడం జరిగింది. అక్కడ కూడా డెవలప్మెంట్స్ ఏం లేవు కాబట్టి పెద్ద మనసు పెట్టుకొని వారు చేయాలని.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు 7,45,00,000 రూపాయల సీసీ రోడ్డు డ్రైన్స్ కోసం శంకుస్థాపన ఇక్కడ విచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది టఫ్ ఐడిసి నుండి వచ్చిన నిధులు. ఇది jadcherla నియోజకవర్గంలో jadcherla హెడ్ క్వార్టర్స్లో మున్సిపాలిటీలో వార్డు 1 నుంచి 27 వరకు 5700 మీటర్లు అంటే 5 కిలోమీటర్ల 70 మీటర్ల వరకు మొత్తం సీసీ రోడ్లు వేయబోతున్నాము. అదే కాకుండా సీసీ డ్రైన్స్ కూడా 3.5 కిలోమీటర్లు సీసీ డ్రైన్లు కూడా శాంక్షన్ అయింది, టెండరింగ్ కూడా అయిపోయింది కాంట్రాక్టర్తో సహా. ఎందుకంటే ముందు నుంచి కూడా నేను చెప్తున్నాను, ఎప్పుడైనా కానీ నేను కొబ్బరికాయ కొడితే ఇంక వచ్చినానంటే కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత దాని తర్వాతనే నేను వస్తాను, ఉట్టిగా వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోనని చెప్పి కూడా నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈ వర్క్స్ ఇప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అవుతాయి. ఇదే కాకుండా ఇంతకుముందు కూడా కౌన్సిలర్ గారు కూడా అన్నారు డ్రైన్స్ కూడా కావాలని చెప్పేసి 14 కోట్ల రూపాయల డ్రైన్స్ కూడా టెండర్ వర్క్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఓ 15 రోజుల టెండరింగ్ కూడా అయిపోతుంది. దాని తర్వాత 14 కోట్లతోని rain water drains, storm drains, ఇది అంటే వాన పడినప్పుడల్లా రోడ్డు మీదకి నీళ్ళు వస్తున్నాయి కదా, అవిటి కోసం 14 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే మనం లాస్ట్ టైము వాన పడ్డప్పుడు చూస్తాం మొత్తం నీళ్ళంతా రోడ్ల మీదకి వచ్చినాయి. సో ఇది కూడా ఒక 15 రోజుల ఆ టెండరింగ్ కూడా అయిపోతుంది, అది కూడా శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఉమ్మడి mahabubnagar జిల్లా నుండి మన ముదిరాజ్ బిడ్డ, మన మక్తల్ శాసనసభ్యులు శ్రీహరికి ఖచ్చితంగా మినిస్ట్రీ పదవి రాబోతుంది. ఎందుకంటే సంవత్సరం కింద మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నారాయణపేట సభలో కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా శ్రీహరి అనే మినిస్ట్రీ వస్తుంది, మన ముదిరాజ్ బిడ్డ ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తాడు, మన jadcherlaకు కూడా మంచి నిధులు కూడా తీసుకొస్తాడని ఆశిస్తున్నాను.
నేను ఏ ఆరోపణలు చేసినా నిజం ఉంటేనే ఆరోపణలు చేస్తాను. వంశీరామ్ మ్యాన్హటన్ మీద, Vamsiram మ్యాన్హటను అది గవర్నమెంట్ భూమే.
Hello, hello, testing.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో 27 ఎకరాల భూమి వాళ్ళకి వంశీరామ్, అది కూడా ఒక నెల్లూరు అతనికి అంటగట్టినారు. దానిపైన మేము ఖచ్చితంగా పోరాడుతున్నాము. అసెంబ్లీలో కూడా మాట్లాడినారు. ఖచ్చితంగా ఆ ల్యాండ్ గవర్నమెంట్కి వచ్చేటట్టు మేము పోరాడతాం. అదే కాకుండా మన jadcherla నియోజకవర్గం, మన రాజాపూర్ మండలం చొక్కంపేట, తిరుమలాపూరు, దాని తర్వాత దొండపల్లి, రాగాపూర్ దగ్గర కూడా 700 ఎకరాల భూమి పట్టాదారులకు తెలియకుండా పాపం వాళ్ళకు ఓఆర్సీ ఉన్నా కానీ కూడా అన్ని సాదా బినామీలే, అన్ని సాదా బినామీల 700 ఎకరాల భూములు పేదవాళ్ళకి రాకుండా అక్కడ ఉన్న వాళ్ళు కొట్టేశారు. దానిపైన కలెక్టర్ దర్యాప్తు జరుపుతుంది. ఆ ఏరియాలో ఆ భూములు కొంటే మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది మీకు, అది పేదవాళ్ళకే దక్కాలి. దానిపైన కలెక్టర్ ఆల్రెడీ నేను అసెంబ్లీలో మాట్లాడాను, కలెక్టర్ గారు ఆల్రెడీ దానిపైన మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. ఇదే కాకుండా ఖానాపూరు రంగారెడ్డిగూడెం గ్రామం కింద ఖానాపూర్ గ్రామం, అది కూడా మా గ్రామం ఉండే, మా తాతది. ఇంకా 315 ఎకరాలు భూమి మా పేరు మీదనే ఉంది, దేశ్ముఖ్ అని చెప్పేసి. ఆ భూములు ఆ గ్రామంలో ఉన్న పేదవాళ్ళు ఎవరైతే దున్నుకుంటున్నారో వాళ్ళపైన పట్టా చేయాలని చెప్పినాను. అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా 100కి 100% వాళ్ళకి అది పట్టా చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. కొట్లాట మాకు ఇద్దరి మధ్యలో లేదు, నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఉన్నది.